ఇదంతా ఇలా జరుగుతాయి, ఇది ఫేక్, ఇది మాస్క్ వేసుకుని నటిస్తారు, ఇవన్నీ ఫేక్ రిలేషన్స్, ఫేక్ రిలేషన్స్ని నిజంగా నమ్మిస్తే ప్రజలను మభ్యపెడతారు. కొంతమంది నిజంగానే నమ్మేసి ఫేక్ రిలేషన్స్ని కూడా నిజంగా నమ్మేసి అక్కడ తప్పుడుదారులు వెతుక్కుంటున్నారు అని ఉన్నాయి కదా. ఈ కామెంట్స్లో ఆ కామెంట్స్ తరఫున వెళ్ళి మాట్లాడడమే మా ధ్యేయం. ఆ ధ్యేయంలో భాగంగానే ఇప్పుడు ఊహించని మార్పు బిగ్ బాస్ హౌస్లో వచ్చేసింది. మొన్నటి వరకు ముప్పై ముప్పై ఐదు రోజుల వరకు రిలేషన్స్తో ఉన్న వాళ్ళందరి రిలేషన్స్ పటాపంచలైపోయినాయి. ఇప్పుడు ఎవరు ఇండివిజువల్ గేమ్ వాళ్ళు ఆడుతున్నారు. అక్కడే మా మొదటి విజయం. అందుకే మీకు చెప్పాను, ఈ రోజు వరకు బిగ్ బాస్ ఒక లెక్క, రేపటి నుంచి మరో లెక్క అని నేను ఎందుకు చెప్పానంటే ఈ కౌంటర్ మాది గట్టిగా ఉంటుంది. రెండు, ఈ గేమ్స్ ఆడేటప్పుడు కూడా, టాస్క్స్ పెట్టేటప్పుడు కూడా ఒక సిస్టమ్ ఉండాలి. తర్వాత బిహేవియర్ కూడా, బాడీ లాంగ్వేజ్ కూడా. మనం తెలుగు వాళ్ళం కాబట్టి తెలుగింటి తనం అన్నది ఉట్టిపడాలి. అందుకే సారీ, డ్రెస్సెస్ అసభ్యకరమైనటువంటి డ్రెస్ ఉండకూడదు. ఇలాంటివన్నీ కూడా మేము చాలా కీలకంగా పెట్టుకున్నాం. బిగ్ బాస్లో ప్రతిరోజు శారీతోనే కనపడాలి.